బీఫామ్ తీసుకుని వెళ్ళమని చెప్పండి సార్. మా మా BRS కండువా కప్పుకుంది, బీఫామ్ ఇచ్చిన వీళ్ళని బీఫామ్ ఏమని చెప్పండి, అవి ఏం చేయలేం కదా. వీళ్ళ కోసం వాళ్ళ బలి చేయడం ఏంది నాకు అర్థం కాదు. వీళ్ళకే విలువలు రావాలా సార్? జంగాల వాళ్ళకి విలువలు రావద్దా? చలో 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 నేను ఏమంటున్నా, కాకపోతే వీళ్ళు పెట్టుకుంటే మున్సిపల్ ఎలక్షన్ సందర్భంగా మా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఒకవైపు హాలియా మున్సిపాలిటీ, నందికొండ మున్సిపాలిటీలో మొత్తంగా ఇరవై నాలుగు వార్డులలో రెండు రెండు నామినేషన్ల పేరు మీద ప్రతి వార్డులో కూడా మేము వేయించడం జరిగింది. నిన్న ఈరోజు ఆఖరి రోజు విడ్రాలు కావడం వల్ల ఎవరైతే నిలబడతారో వాళ్ళని ఖరారు చేసుకొని వాళ్ళని ఖరారు చేసుకొని మేము ఏదైతే క్యాండిడేట్ల డిక్లేర్ చేసి బీఫామ్ ఇవ్వబోతున్నామో వాళ్ళు విడ్రాల్ చేసుకున్న వాళ్ళని నిన్న ఇదే హాలియా మున్సిపాలిటీలో పదో వార్డుకి సంబంధించినటువంటి మా అభ్యర్థిని ఇరవై ఐదు లక్షలు, అలాగే వాళ్ళ పిల్లలకు ఉద్యోగం. ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి జానారెడ్డి వాళ్ళ పిల్లల రాజకీయం. ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చి ఓట్లు అడగలేక ఈరోజు పైసలతో రాజకీయం చేయడం కోసం నిర్బంధం చేసి, ముఖ్యంగా డిఎస్పి సైదిరెడ్డి, ఆయన అసలు ఈ నియోజ ఈ ఈ నియోజకవర్గానికి సంబంధించి ఆయనకు సంబంధమే లేదు, ఆయన డ్యూటీ వేరే కాడ. కానీ ఆయన సొంత సొంత తమ్ముడు చంద్రారెడ్డి ఇక్కడ ఏడో వార్డులో చేస్తే ఆయన ఎట్లయినా కానీ చైర్మన్ చేయాలన్న కసితోటి కావాలని ఈరోజు ఏడో వార్డు వాళ్ళని, అలాగే పదో వార్డు వాళ్ళని, నిన్న మేము నాలుగో వార్డు నుంచి జంగాల కుటుంబం నుంచి వీళ్ళందరికీ సమాజంలో మంచి గుర్తింపు ఇవ్వాలని చెప్పి వాళ్ళ బీఫామ్ ఇచ్చి నిన్ననే కండువా కప్పితే పొద్దుగాల పైసల మూటలతో వచ్చి లోపల దూరినారు. మా కళ్ళ ముందర మేము కూడా రికార్డింగ్ చేసినాం, ఎందుకంటే మేము వదిలేస్తున్నాం కాబట్టి, మాకు పంచాయతీలు వద్దు కాబట్టి. ఆ కాంగ్రెస్ అభ్యర్థులు ఇద్దరికి చెప్పినాం, అన్నా ఒకవేళ వాళ్ళు కాంగ్రెస్ నుంచి నామినేషన్ వేసారు, BRS నుంచి నామినేషన్ వేసి అంటారు కదా, ఇదే జంగాల సమాజానికి మీరు విలువియాలనుకుంటే మీ బీఫామ్ వాళ్ళకి ఇవ్వండి, మేము వెళ్ళిపోతాము. జంగాల వాళ్ళకు యునానిమస్ అయినా కానీ మేము గర్వంగా ఇక్కడి నుంచి పోతాం తప్ప మీలాంటి వాళ్ళ కోసం, కాంగ్రెస్ నాయకుల కోసం మాత్రం మీ వెనక తగ్గేది లేదని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఆ పైసలు ముట్టున్న వెహికల్ని ఇక్కడనే గొడవ జరగాలంటే దాదాపు మేమే వంద మంది పైగా ఉన్నాం. కానీ వాళ్ళని మర్యాద పూర్వకంగా బయటికి పంపించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు ఎస్ఐల్ని తీసుకొచ్చి అందరం బయటికి పోవాలి, ఆమె ఇష్టం అని చెప్పేసి లోపలికి పోనీయని పరిస్థితి. మేము BRS కండువా కప్పినాం, తనకి బీఫామ్ ఇవ్వబోతున్నాం, మీరు కాంగ్రెస్ నుంచి బీఫామ్ వాళ్ళకి ఇవ్వండి, నేను వెళ్ళిపోతా ఒక ఇన్ఛార్జిగా నేను అని చెప్తుంటే ఇక్కడ అందరినీ బయటికి పంపిస్తున్నాం, వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో చూస్తామంటారు. నిన్నటి నుంచి పోలీసులే ఒక కాంగ్రెస్ నాయకుల్లాగా ఇదే ఇక్కడ ఉండి రాత్రి మూడు గంటలకు కూడా ఇక్కడ మాకు పదకొండో వార్డు సంబంధించి కృష్ణానాయక్ వాళ్ళ భార్య ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారంటే మేము మిర్యాల కూడా పంపిస్తే ఇదే డిఎస్పీ సంబంధించినటువంటి సైదిరెడ్డి ట్రాక్ చేసి ఆమెను ఇక్కడ తీసుకొచ్చి రాత్రి రెండు గంటలకు కంప్లైంట్ ఇప్పించినాడు, మా భర్త ఎక్కడో మిస్ అయినా అని చెప్పి. వీళ్ళు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారనే మా క్యాండిడేట్లను నేను భద్రపరిచి వేరే కాడ ఉంచితే వాళ్ళు మిస్ అయిపోయారు, వాళ్ళు తక్షణమే ఎతికి అరెస్ట్ చేయండి అని చెప్తే వాళ్ళు ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత తనే వాళ్ళ భార్యనే, సార్ మమ్మల్ని బలవంతంగా కంప్లైంట్ ఇప్పించినారు, మీకోసం ఎదురు తిరగదలుచుకోలేదు అని చెప్తే రాత్రి ఇప్పటికీ మా ఇంట్లోనే ఉంది తను. ఎమ్మటే ఎస్ఐలు మా ఇంటికి వచ్చినారు రాత్రి మూడు గంటలకు. ఇన్ఛార్జిని మా క్యాండిడేట్ వాళ్ళు వాళ్ళ కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయి, ఆమెకు లోబీ అవుతుంది, మీరు ఇబ్బంది పెట్టొద్దంటే ఒక స్టేట్మెంట్ తీసుకొని పోతామంటే ఆమె రాత్రి మూడు గంటలకు కూడా వాళ్ళకి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అనుముల హాలియా మున్సిపాలిటీ, నందికొండ మున్సిపాలిటీ, అక్కడ దాదాపుగా ఐదు వార్డులు, ఇక్కడ దాదాపుగా ఆరు వార్డులు. ఎక్కడికక్కడ పైసలు పట్టుకొని పన్నెండులో పదికి పది, దాదాపు ఇరవై నాలుగులో ఇరవై వార్డులు పూర్తిగా BRS గెలుస్తుంది అన్న ఇన్ఫర్మేషన్ తోటి వాళ్ళు ఇక్కడ ఉండి ఎక్కడికక్కడ పైసలతో కొనే ప్రయత్నం. ఈ రోజు మా కాంగ్రెస్ నాయకులతో కూడా ఎట్లాంటి ఇబ్బంది లేదు, మేము ఏ రోజు వాళ్ళని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి Jana Reddy కావచ్చు, వాళ్ళిద్దరు పిల్లలు కొంచెం హుందాగా వ్యవహరించాలి. మేము కూడా ఉన్నాం ఐదేళ్లు, మా అప్పుడు కూడా ఇక్కడ మున్సిపల్ ఎలక్షన్లు జరిగినాయి, మీరు కూడా ఇక్కడ మంది ఆరుగురు వార్డు మెంబర్లు గెలిచినారు, కానీ మేము ఎవరిని ఇబ్బంది పెట్టలే. ఈ రోజు ఇదే పైసలు మూటలు తీసుకొచ్చినటువంటి ఆ మందారెడ్డి బ్రదర్స్ కూడా తెలుసు, మేము మీరు చేస్తున్నటువంటి అరాచకాలు ఆ రోజు ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టదలుచుకోలే. దానికి సాక్ష్యం మీరు నేనే. ఆ రోజు హాలియా ఇన్ఛార్జిగా నేనున్నా, మా నాన్న ఇక్కడ ఉన్నాడు. అందుకే దయచేసి మీకు ఒకసారి మళ్ళీ తెలియజేస్తున్నా, ఖచ్చితంగా మీరు నిజాయితీగా ప్రజల మధ్యలోకి వచ్చి కొట్లాడడం తప్ప ఇట్లాంటి పిచ్చేషాలు చిల్లరేషాలు చేసి సమాయకమైనటువంటి ఈ కింది జాతుల విలువలు తీసేయకండి. ఈ రోజు మీరు పైసలకు ఆ ఒక్క కుటుంబాన్ని మీరు ఇబ్బంది పెడుతుండొచ్చు, కానీ రేపన్నాడు వాళ్ళ సమాజంలో తలెత్తుకోలేరని తెలిసి కూడా కావాలని మీరు కోట్ల రూపాయలు ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ మభ్య పెట్టాలని చూస్తున్నారు. నేను ఒకటే చూస్తున్నా, సమాజంలో వీళ్ళకు విలువలు రావాలి. అరే తురే అని పిలిచే వాళ్ళ జాతులని ఖచ్చితంగా మర్యాదగా ఒక కౌన్సిలర్ గా వాళ్ళ గుర్తింపాలనే ఒక మంచి ఆలోచనతోటి వీళ్ళ విలువలు పెరగాలంటే కేసీఆర్ గారి తరపున మేమే ఇవ్వగలుగుతాం తప్ప వేరే ఎవరు ఇయ్యలేరని చెప్పి నిజాయితీగా మొన్నటి నుంచి వస్తే నిన్న మొత్తం అక్కడ ఉన్నటువంటి మాకున్నటువంటి ఈ వార్డులో మొత్తంగా మొత్తం ప్రతి ఒక్కరు కూడా కండువా కప్పుకోవడం జరిగింది నాలుగో వార్డు హాలియాలో. ఈ రోజు పోలీసుల దౌర్జన్యం, రాజకీయ నాయకుల దౌర్జన్యం, రౌడీల లాగా వ్యవహరిస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పదలుచుకున్నా, ఇదే ఆఖరి. ఈ ఎలక్షన్ తర్వాత మళ్ళా రెండు సంవత్సరాల తర్వాత వచ్చేది బీఆర్ఎస్ఏ. దయచేసి వాళ్ళ జీవితాలతో మీరు ఆడుకోవద్దు. మనం ఒక నాయకులుగా, హూందాగా, ఒక చిరస్థాయిగా మిగిలినటువంటి ఒక లెజెండ్ గా పుట్టినటువంటి ఒకవైపు నోముల నరసింహయ్య గారు కావచ్చు, అలాగే Jana Reddy గారు పుట్టినటువంటి పిల్లలుగా మీరు కొంచెం హూందాగా వ్యవహరించండి. ఇట్లా పోలీస్ దౌర్జన్యాలతో కాదు, మీకున్నటువంటి హుందాతనాన్ని తగ్గించుకోకండి. మనం జనంలో కొట్లాడదాం. ఖచ్చితంగా ఒకవైపు మేం చేసిన సంక్షేమ పథకాలు, మీరు రెండున్నర సంవత్సరాలు చేస్తున్నటువంటి పనులేందో చెప్పుకొని జనంలో కొట్లాడదాం తప్ప ఇట్లా చిల్లరేషాలు బంద్ చేయండి అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. ప్రతి వార్డు నుంచి దాదాపు ఇరవై ఇరవై మందిని బైండ్ ఓవర్ చేసినారు. మా బిఆర్ బీఫామ్ ఇచ్చిన అభ్యర్థులను బైండ్ ఓవర్ చేసినారు. ఇది పోలీసులకు మీకు తగదు. నిజాయితీగా ఒక్క కేసు లేని వాళ్ళని మీరు ఇట్లా చేయడం తప్పు. దయచేసి దయచేసి సజావుగా సాగనేయండి. ఎస్పీ గారికి మూడు సార్లు కాలు కొట్టినా ఎత్తలేదు.
అలాగే వాట్సాప్ కాల్ కొట్టినా ఎత్తలేదు. ఎస్ఐ గారిని చేయమంటే మీ ఫోన్లు ఎత్తారు తప్ప మా ఫోన్లు ఎత్తారు అంటున్నారు. ఎస్పీ గారు దయచేసి ఇదే మీడియా సమావేశం ముఖంగా మీకు తెలియజేస్తున్నా, సజావుగా సాగుతున్నటువంటి ఈ హాలియా నందికొండ మున్సిపాలిటీని దయచేసి వికృత రూపం దాల్చేలాగా చేయకండి. ఎవరి ప్రచారం వాళ్ళు నిజాయితీగా చేసుకుంటున్నాం, దయచేసి మీరు ఇబ్బంది పెట్టకండి. ఇప్పటికే పదో వార్డుని వాళ్ళని ముబ్జబెట్టి ఇక్కడి నుంచి తరలించి వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ బిడ్డని కిడ్నాప్ చేసి ఇరవై ఐదు లక్షలు వాళ్ళు ముందర పెట్టి మీ బిడ్డ ప్రాణాలు కావాలా మీరు కావాలా అని తెలుసుకుని ఈ రోజు వాళ్ళు విత్డ్రా చేసుకున్నట్టు చేసినట్టు మాకు సంపూర్ణ సమాచారం ఉంది. కానీ వాళ్ళు ప్రాణాలకు తెగించి ఈ రోజు మేము ఇవన్నీ చేయలేం సార్, మా బతుకులో వదిలేయండి అని వాళ్ళు మాత్రం మీ అంత మంచిగా వాళ్ళు లేరని చెప్పేసి ఈ రోజు మాకు చెప్పడం జరిగింది. దయచేసి ఇట్లాంటి పరిస్థితులలో మీరు ఎలక్షన్ నెగ్గి ఏదో గొప్పలు పోవడం కాదు, ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఇంకా రెండేళ్లే ఉన్నాయి. దయచేసి అనవసరంగా ప్రజలు ఇబ్బంది పడేటట్టు చేయకండి. నాయకులం మనం బాగానే ఉంటాం, ప్రజలు ఇబ్బంది పడకుండా చూడండి. దయచేసి చేతులు ఎత్తి మొక్కుతున్నా, మనం సజావుగా ఎలక్షన్లో పోరాడదాం తప్ప, మంచిగా సాఫీగా పోరాడదాం తప్ప ఇట్లాంటి చిల్లరేషాలు బంద్ బంద్ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ నాయకత్వానికి పూర్తిగా, ముఖ్యంగా పెద్దలు Jana Reddy గారికి దయచేసి వాళ్ళ పిల్లలిద్దరు చేస్తున్నటువంటి అక్రమాలని ఒకసారి గమనించి వాళ్ళ పిల్లలిద్దరిని పిలిచి మాట్లాడవలసిందిగా, హితో బోధ చేయాల్సిందిగా మళ్ళొకసారి గుర్తు చేస్తూ ఇక్కడ సజావుగా సాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్టు తెలియజేస్తున్నారు. జై తెలంగాణ, జై కేసీఆర్.